కోడల చిన్నమ్మ. కన్నమయ్య 10,000 దండమే నా మేన మామ, నా మేన. నీకు ఏమి ఆపద కలిగిన మామ పాగేటిలోనా, ఈ పాగేటిలోనా? మామయ్య, ఈ పాగేటి ఒడ్డున ఏమి ఆపద కలిగింది నాకు ఉన్నావు? నట్టనమన్న పచ్చి తిరుమతొస్తున్న కారణాలేమో అలాగే తెలపండి మామయ్య.
కోడలా, నామము కలిగినంత మాత్రాన సందేహం వచ్చినదా?
మామయ్య. అవును మామగారు.
పాల్గొండాపురి పట్టిన వివాహం జరిపించుకొని ఓలుగుండాపురి పట్టణానికి కొత్త కాపురానికి వస్తున్నావు. ఓలుగుండాపురి పట్టణ పరిపాలన గురించి నీకు తెలియదు కనుక తెలియజెప్తున్నా విను.
అలాగే తెలపండి మామయ్య.
ఏయ్! గోవింద గోవింద అంటే గొంతులు కోస్తాను నేను. ఏయ్! నారాయణ నారాయణ అంటే నాలుగు కోతలు నేను. నీ నుదుటిన ఉండే దాసిరనామములు కడగావమ్మా కోడలా. కోడలా, అడ్డనామములు ధరించినావే ఓలుగుండలోనా నీవు. తుగుతూ మంటూ శివుని తలవవే ఓలుగుండలోనా నీవు.
ఏమి మామయ్య?
కోడలా, నీ నుదుటిన ఉన్న దాసిరనామాలు కడిగి అడ్డనామాలు ధరించి శివశివాని శివుని తొలవమ్మాయి పాగేటి ఒడ్డున.
మామయ్య, మామయ్య, నేను పెట్టిన నామము కాదు సిలకల్ల నామము, నామే నామమా.
ఏయ్! మర్యాదలు మాట్లాడు.
నాకు కదిరి దేవుని వరమన పుట్ట సిలకల్ల నామో, నామే నామమా.
నాకు కడిగినా గానీ తుడిసినా కానీ నామము పోదయ్యా. నా మేనామా. నాకు గోవింద నారాయణ వంటూ ముందున పుట్టినదే నా మేనామా. మామయ్య గోవింద దేవదేవా నారాయణ. ఏ మాత్రమైన నా స్వామిని మరవలేను మామయ్య.
మాటకు బదులు చెప్పదమంటే మాయలాడుకుంటా. మాటకు బదులు చెప్పదమంటే మాయలాడుకుంటా. నీకంటే నమ్మిన మానవదాత పోయారా? ఎవడే ఎవడే ఇక్కడ కాపాడేవాడు? వచ్చిన నీ దాచిన వాడిని కాపాడడానికి ఎవడు?
యానా కొడుకని కానీ నా పెళ్ళాన్ని ఏమిటిగా కొట్టల్లా?
ఏందిరా లేరా పైకి.
యానా కొడుకని చూడు మధ్య పాలంట.
పోరా మిట్ట కొట్టించుకోపో.
ఏమడుగుతున్నావురా?
యానా కొడుకని కానీ నా పెళ్ళాన్ని ఏమిటిగా కొట్ట? ఓయమ్మా,
యానా కొడుకన్న కానీ నా పిల్లాన్ని ఏమిటిగా కొట్టాలన్న కొడుకు తండ్రిని అడిగే మాటనా ఇది?
తప్పేముంది డాడీ?
దాన్ని ఎందుకు కొడుతున్నాను తెలిసిన?
ఎందుకు?
అది ఆ దాసిరనామాలు కడిగడ్డనామాలు ధరించి శివ శివ అని శివుని తలమట్టిన మాట వినుకున్నది, అందుకనే కొడుతున్నా.
వినకపోతే బాగా నువ్వేమిటిగా కొడతాండది?
వినకపోతే పనిలే.
నువ్వు ఏడ కొడతాండది? ఏమిటిగా కొడతాండవో చెప్పు. చెయ్యి చూడు ఎట్లుందో. ఏ పక్క పడిందానికి ఏ పక్క పగలు రాలే సర్రమని.
ఏ నాయన కాదేవిరా?
ఏయ్ వద్దపోయినా నువ్వా?
ఆ మాయనాడి
ఏమిటికా నువ్వు నా పెళ్ళాన్ని కొడతాను?
చిన్న పెద్ద గురువు దమించుకోకుండా మాట్లాడుతున్నావంటే నీలాంటి నా కొడుకు ఉంటే ఏమి, ఈ పొద్దే ఏమిరా?
ఏ చూపించాడు దవడ పట్టు.
పెట్టేట్లు తినేకే కదా పాటుపడింది.
ఎంత పోయి చపాతి 50 రూపాయలు పోయింది అవసరమా?
అన్నీ నువ్వు అనుకో.
ఏం చేస్తాడవరా?
ఏ చంపకొకటేట.
చెంపకేస్తువా? చెంపకేది అట్లనా? నేను చూపిస్తున్నా.
ఇప్పుడు మళ్ళా మళ్ళా కొడతావా?
ఏయ్!
ఆ?
దాన్ని కొడతా అంటే నీకంత బాధ కలుగుతుంది, నీకంత దుఃఖం వస్తుంది.
ఆ. ఆ.
దాన్ని కొట్టాల్సిన కర్మ నాకేముందిరా?
ఆ?
దాన్ని కట్టుకున్న వాడివి, దానిపైన సర్వాధికారాలు కలిగిన వాడివి, అన్నింటికి మించి దానికి మొగుడివి.
ఆ. ఆ. మొగిని కదా మర్చిపోయినా డాడీ.
మర్చిపోయినావా?
ఆ.
రేయ్, దాని దగ్గర ఏమైనా ఆ దాసిన నామాలు కడిగి చడ్డ నామాలు పెట్టించి శివ శివ అని శివుడు తెలుపు చేయవురా.
ఆ? ఆ. ఉమ్. ఎవరా?
నువ్వే.
ఆ పాప నా మాట వింటుందేమే?
ఆ?
ఆ పాప నా మాట నెక్కి నాకు ఆ పాపకి ఏ రోజున్న శోభనం జరిగిందా?
ఆ. శోభనమా?
ఆ.
శోభనం జరిగితే జరగలేదని రాయ్ శోభనం శోభనం చేస్తాను మెట్ట కొడతారే.
నా మాట విను. నా మాట వినలా. ఆ.
శోభనం శోభనం చేస్తాడు. నీకు శోభనమే కావాలంటే దాని దగ్గర ఒక్కసారైనా శివ శివ అనిపించు.
ఆ.
ఈ రోజు రాత్రికి నీకు శోభనం.
మాట అంటే మాటే.
ఒట్టే ఇల్లేమే.
ఇప్పుడు వేసినావు మళ్ళా ఆడ వేయించుకునేంత ఓపిక లేదు. శివ శివమని రెండు మాటలు అనిపించలేక 10 మంది పసి పెట్టిన కొడతావా? నీలాగా దద్దమ్మ కాదు నేను.
ఏయ్!
చూడు.
ఏ నాయన రే నాయన.
నా కొడుకు అయి బతికిపోతాండవు నువ్వు.
తండ్రి మిగిలిపోతా, లేకపోతే కళ్ళ కళ్ళ కోసి కాకలి కథలు పాలే వేసింటా నిన్న.
ఇప్పుడు అదే చేసేది నిన్ను.
అనిపిస్తా చూడు.
అనిపించు.
నువ్వు ఉండవు. లోపలేమో తినేసినారు పకోడా పొడి ఉంది తినిపో బియ్య.
అంటే కొడుకు కోడాలు రాశిలీలలు ఎందుకు చూడలేని అట్లా మలుకుంటాడారా?
ఏ నువ్వేడ శోభనం చేసుకోవాలా? నోరు మూసుకొని ఇక్కడ మలుకో.
సరే. ఏయ్!
నోరు మూయ్. అనిపిస్తా చూడు.
అనిపించు.
కో ఓకా మా డాడీ చెప్పినట్లు శోభనం జరుగుతుంది.
ఏయ్!
ఏమండ్రా మేడము? అయ్యా
దాని దగ్గర నామాలు కడిగించినట్టే పెళ్ళామ దగ్గర పోయి ఒక్కో అక్క కావాలదే వాయి పరుషులు తెలివి నీకు. ఆ?
వానికేంటి భయపడేది కానీ నా దగ్గర 4 లక్షలు డబ్బులు ఉంది మే.
డబ్బులా అప్ప?
అప్పు 2 లక్షలు నీకు ఇచ్చేస్తా, మళ్ళా 2 లక్షలు ఇస్తా.
అప్ప.
తీర్చే నీ వల్ల అవుతుంది.
ఏం మాట్లాడుకుంటారు వీళ్ళు?
ఆయనమ్మ జైతులేప్ప మనకి.
వాళ్ళు ముగ్గురు మాట్లాడుకోండిలే.
మాట్లాడుకోండి, మాట్లాడు. కొత్త దంపతులు కదా.
అయ్యయ్యో.
ఏంటి మగా నుంచి కదరా?
డాడీ నేను దగ్గర వాళ్ళకి నెత్తిన కొట్టేసుకుని నా బట్టానే నేను నవ్వుతా వచ్చేస్తే.
ఆ? నువ్వు నా పట్టాలకు నాకు నవ్వుతూ వచ్చేస్తుంది. కొంచెం సిగ్గు అనిపించలే నీకు?
నాకు అలవాటు అయిపోయింది అట్లా ఏంటి లేవు.
అలవాటు అయిపోయిందా? పోరా పక్కన కూర్చో.
చంపేస్తా పొడి చేస్తా.
ఏయ్!
మామయ్య.
దాచిన ముండా, నీలాంటి దాచిన వాణ్ణి
మళ్ళీ డబ్బుకు రాదు.
కట్టుకున్న మొగుడిని మగాలుస్తావు నువ్వు. ఆ? ఎంత దిగజారిపోయినావే నువ్వు. నీలాంటి దాచినది ఓలుగుండాపురి పట్ల ఉంటే దీన్ని చూసి 10 మంది చెడిపో కనుక్కుంటారు, తెలుసుకొని చెడిపోతారు. ఇంతేలా నా కొడుకు చూడు, నా బిడ్డ నేల పెడితే మొన్న అవుతుందేమో అంత ప్రేమతో జాగ్రత్త నా కొడుకును. పెళ్ళినప్పుడు చూస్తుంది కదా నా ఎంత తెల్లగా ఉండి బిడ్డ.
ఓ డాడీ, వాళ్ళ కలర్ గురించి ఎవరు అడగలా, నువ్వు నీ కోడలు ఏంటో చూసుకో.
నీ అమ్మ.
ఏ డాడీ, వాడికి డబ్బులు ఇచ్చేయింటే నన్ను తిట్టాడు కదా.
ఏయ్! నిన్ను ఇప్పుడే ఓలుగుండ నుంచి ఇప్పుడే నేను వెలివేస్తున్నానే. ఏయ్! ఊరికి ఉత్తరాన తిరిగి ఈ రోజు నుంచి అరే ఎగరండి,
ఏం డాడీ?
ఊరికి ఉత్తరాన తిరిగి తాటి ఆకల గుడిస,
తాటేకలు కూడా చంపేస్తా పొడి చేస్తట్లే.
తాటి ఆకల గుడిసెకి ఈతాకల తడక.
ఏ దాకా తడకే నీకు? ఏమనుకున్నావు నువ్వా?
ఏమి నీకంత కోపము?
నీ మాట వినలేదంటే నిన్న మొన్న వచ్చింది అది.
పెద్దోని నేనుండా కదా, ఓపికగా ఉండు.
సరే డాడీ.
తాటి ఆకల గుడిసెకి ఈతాకల తడక.
తడక పొడి చేస్తా, చంపేస్తా, నరికేస్తా.
అయ్యి
ఏమనుకున్నావు నువ్వు?
ఆవేశం తగ్గించుకోరా,
పెట్ట
ఎందుకో డాడీ నీ మాట వినకపోతే ఎవరినైనా చంపేద్దాం అనిపిస్తుంది.
అంత పని ఆడచేద్దులే.
ఎంత పెట్ట కోపం.
పగటి కాలమున సూర్యుని వెలుతురా, రాత్రి కాలమున చంద్రుని వెలుతురా.
వెళ్తురా ఆయన నా మాత్రం అట్లా
ఇంతకు మించి దీని గుడిసెలో జ్యోతి వెలగరాదు.
ఇట్లా బార్లెట్లు ఏవో ఏమి చేస్తా పో.
యాభై అయ్యిపో గబ్బు నా కొడుకు నూరేసి నీ మగం కనపడదు కదరా.
నా మగం కనపడే కదా, నా పెళ్ళం బాగా వెలుగులో ఉన్నాయని.
దాన్ని వెలుగులో పెట్టు, నిన్ను చీకట్లో ముంచుతుంది అది.
అయ్యా
గబ్బు నా కొడుక. తాటాకు గుడిసెలో కాపురం చేస్తుండగా నీ తల్లిదండ్రులు పెట్టారు నీకు చిన్నమ్మని పేరు.
పేరు
ఆ పేరు కూడా నీకు మార్చి వేరే పేరు పెడుతున్నానే. ఎగండి,
ఓ భాష వల్ల ప్రశాంతంగా కూర్చోలేడురా మా డాడీ అయిపోయినాడా.
నీ పెళ్ళాం బాధ్యత నీకు చెప్పక ఎవరికి చెప్పాలరా?
అయ్యో లేదు ఉండు.
రేయ్, ఈ రోజు నుంచి ఎవరే గాని దీన్ని చిన్నమ్మని పేరుతో పిలవకూడదురా.
ఈ రోజు నుంచి నీకు పిలవకూడదే, చంపేస్తా పొడి చేస్తట్లే.
గుండె గులాబిది.
ఆ. తిను, ఇక్కడ చూడు, ఆ దిక్కులుగా చూసేది.
నేను లేకపోతే చంపేస్తావేమో దాన్ని.
ఊ డాడీ, నువ్వు ఉండవని బతుకుతుంది అది.
ఓపిక ఉండు నేను, ఓపిక ఉండు.
సరే డాడీ.
గుండెది గులాబిది, మొండిది రండదని.
ఆ. మొండిదాన్ని పిలిచల్లా నిన్ను.
ఓలుగుండాపులు పట్టిన ప్రజలు పిలుస్తారు దీన్ని.
పిలిచల్లా.
తాటాకులు గుడిసెలు కాపురం చేస్తుండగా ఈ మాయలాడికి రేయ్, పొరపాటు నాదేరా.
ఆ. ఆ? ఏం డాడీ?
నీ పెళ్లి విషయం ఎత్తుకున్నప్పటి నుంచి నేను ప్రేమించి పెళ్లి చేసుకుంటా డాడీ, ప్రేమించి పెళ్లి చేసుకుంటా డాడీ అని పదే పదే చెప్తా ఉంటివి.
జరగనేలే కదా నువ్వు.
అయితే నా చెల్లెలు కూతురని పొరపాటు పెళ్లి చేసేసిన.
ఆ.
ఇప్పుడు మించిపోయింది ఏమిరా?
ఆ?
ఇప్పుడు కూడా నీ పెళ్ళాన్ని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ప్రేమించవచ్చు.
అయ్యా.
చూడరా మీ అత్తగారు, నీ పెళ్ళాం చూడ ఎంత అందంగా ఉంది.
ఆ. అవును డాడీ.
కడిగిన చుక్క, కడిగిన ముత్యము.
ఆ. ఆ, వయ్యారి బామ ఓసందమా.
ఒయ్యారి బామ వస్తుంది మామ చెప్పేది విను. ఇట్లాంటి దాన్ని ఎట్లా వదులుకుంటావు నువ్వు?
నువ్వు మనిషే దైవా?
ఆ?
నువ్వు పట్టుకొని పసుపు కూడా ఆడని పట్టుకొని కొట్టి చస్తాండవు. నువ్వు చచ్చన్న పోకపోతావు అక్కడ.
ఏయ్!
మా ఇద్దరు నెడి తెస్తాండవు, అప్పుడే నేను వదులుతాను దాన్ని. ఆ?
దీనికోసమై తండ్రి బిడ్డ గుట్లాడుకోవాల్సి వస్తుంది మేము.
ఆ. నువ్వు నా నాళ్ళు ఉంటావు పోతావు, ఏ జీవితాంతరం మధ్య నాకు తోడుండేది.
అవునా?
ఆ.
అందుకే
ఆ.
నీ పెళ్ళాన్ని బాగా చదివించినారా. ఇంగ్లీషులో రాస్తుంది, ఇంగ్లీషులో మాట్లాడుతుంది, ఇంగ్లీషులో చదవగలంత సామర్థ్యం కలిగింది నీ భార్య.
ఆ. అవును డాడీ.
నీకు మాత్రం ఏమో తక్కువరా?
ఆ?
అక్కడ ఇక్కడ చదివిస్తే ఇట్లాంటి ఎదవనా కొడుకులంతా నిన్ను చెడగొడతారని నేను లండన్లో చదివించిన.
ఆ. అవును డాడీ, అమెరికా యుగాండాలో ఉండేది నేను.
యుగాండా చదువు వద్దురే.
ఆ.
చూడు రే, చూడరా,
ఏమంటే? ఆ.
ఈ కాలంలో ఇంగ్లీష్లో మాట్లాడితేనే అదొక రకమైన ప్రత్యేకమైన గౌరవము, విలువ.
అందుకే నేను చదివించింది నువ్వు.
అందుకే నేను చదివించిన.
ఆ.
ఇంగ్లీష్లో పువ్విచ్చి చెప్తే అమ్మాయికి ప్రేమ పుడుతుందంటే ఏందది?
ఆ. అది కూడా తెలదా?
ఏందది?
ఇది చర్దాదిలే.
చెప్తాది కాదురా.
I love you.
అది చెప్పుకోరా, ఒకే మాటకే ప్రేమ పుట్టల్లా. ఏ నా కొడుకు పువ్వురా.
ఏయ్, excuse me, I love you. రే, పువ్వు తీసుకోలేకపోతే చంపేస్తా, మగాన్ని ఆశ్చర్యపోతా, గొడ్డలతో నరుకుతా. తీసుకో. నలుగురు రౌడీలు పెట్టి పడిపోతా నిన్ను, తీసుకోయే. అబ్బా, ఫు, నోట్లోకి కరెక్ట్గా. డాడీ, నా బతుకు వేస్ట్ డాడీ.
ఏమిరా నీ బ్రతుకు వేస్తా?
ఆ కరెంటు పట్టుకొని చచ్చిపోతా.
ఎందుకు?
పువ్వు ఇచ్చాలో చెప్తే పువ్వు తెచ్చుకొని నా మగాన్ని కొట్టింది డాడీ ఇది.
పువ్వు చైలో చెప్తే మొగుడని చూడకుండా మగాని కొట్టిందా?
ఆ, ఆ.
ఎంత గర్వం రా దీనికి, ఎంత అహంకారం రా దీనికి. ఏయ్!
ఏయ్!
ఇట్లాంటి దానిపైన చాలా చూపించకూడదురా.
ఆ, ఆ.
పెద్దోళ్ళు ఏం చెప్పినారంటే ప్రేమతో సాధించలేనిది బలముతో సాధించాలి.
చూడు ఎట్లుంది బలం నాకు.
అబ్బా ఏంద్ర ఇట్లున్నావు నువ్వు రే?
అమెరికాలో జిమ్ముకు పోతాను డాడీ.
నేను ఎప్పుడు నిన్ను గమనించలేదు కదరా, ఇంత గట్టిగా ఉండవు.
నువ్వు సకలంగా పట్టించుకోవాలి నన్ను అంతే. ఛాతీ చూడు ఎట్లుందా?
గట్టిగా ఉందిరా.
కొంచెం కిందికి పో.
ఇక్కడ బెంచి పిల్లలాగుంది.
ఆడట్లుందా? కొంచెం కిందికి పో, సిక్స్ ప్యాక్ కనపడుతుంది.
ఇంకా ఉందిరా. అదే బలముతో అదే చాతుర్యముతో అది నీ పెళ్ళామే కదా, నీ బలం ఉపయోగించి నువ్వు అనుకుని సాధించిపో.
ఆ, ఆ, ఆ.
పో.
ఏయ్!
పోనీ బాగా పోయి, పో. ఎవరిని వాడి కొంచెం కొంచెం లేకపోయి డాడీ.
ఎక్కడంటే మగోడా నువ్వు?
ఏంది బాబు ఆ బుతికే చచ్చా.
కొడుతువా? రే, నువ్వు కొట్టింటే అదే ఆడసలేగా, నువ్వు ఏడుస్తుండవే.
భాగం పంచుకుంటాను డాడీ.
భాగం బా, ఎంత గొప్పోడప్ప నా బిడ్డ. పెళ్ళాము ఏడుస్తుందని పెళ్ళాము ఏడుపు నువ్వు ఏడుస్తున్నావంటే పెళ్ళాము పైన ఎంత బాధ్యతరా నీకు?
అవును డాడీ.
రే, ఎందుకు దాన్ని కొట్టినావా లేదురా?
జనాలు అడిగి ఎట్లా కొడుతున్నా?
బా, ఎంత పొరపాటు అయిపోయిరా. నా కొడుకు పెళ్ళాన్ని కొడతాడో కొట్టలేడని నమ్మకం లేక అబద్ధం మళ్ళీ కొట్టిరా.
అయితే అయ్యో పాను, నా వల్ల కాదు స్వామి, నీకు దండం.
ఇంకొకసారి ఎంగరెడ్డి, ఇంకొకసారి ఈ తండ్రి కన్నులు చల్లబడేట్లా, నీ పెళ్ళాముకు వీపు పగిలిపోయేట్లా పా, జోరుగా పోయి వీపు పగలు కొట్టు పోరా.
వద్దు. ఏందన్నా మాట్లాడి చూసింది చూసిందేనా?
ఏమరా కొడితివా దాన్ని?
అదే ఆ తాస్కారం మాట వద్దనేది. అది పట్టుకొని పొర్లిచి పొర్లిచి కొడుతుంది. నువ్వు చూసినావు, మళ్ళా కొడుతువేవరా అని 10 మంది నన్ను ఫంక్షన్ చేసే కదా నువ్వు అడుగుతాడు.
ఇంతవరకు కొడితేవే రెడ్డి, వేసేస్తూ ఒకటేటంటివే.
పరువు పోతుందని అట్లా చెప్పుకుంటలే.
కొంచెమన్నా సిగ్గు లజ్జ ఉండాలిరా.
ఎలా
పెళ్ళాడి దగ్గర ఏట్లు తినేదానికి సిగ్గు లజ్జ ఉండాలి నా కొడక నీకు.
దెబ్బలు తిన్నాక సిగ్గు లజ్జ ఎందుకు డాడీ? ఓపికండల్లా.
ఓపిక ఉండాలా? మగోళ్ళంతా నీ ఎట్లా వాళ్ళు ఉండాలా? పో. ఏయ్, పక్కన పో.
చంపేస్తా.
ఏయ్, పో. రాయిగా. ఏ దాసులు ముండా,
ఏయ్, పోయే, పొడిచేస్తా, చంపేస్తా.
నీలాంటి దాసుల దానికి ఎలాంటి శిక్షలు విధిస్తానో తెలుసునా? కుమ్మరివాడు కలికిరి వాడు వాలుగుండలోనా, సాకలివాడు పట్టుల వినడా వాలుగుండలోనా, కొంచెమునైనా కలికిరి వినడా వాలుగుండలోనా.
ఏమనుకున్నావే? చంపేస్తా, పొడి చేస్తా. ఇంకెంత నిన్ను కొట్టేది, ఇంకెంత సిగ్గు లచ్చలేదు. దెబ్బలు తిని మళ్ళీ 10 మంది లెక్కొస్తాను నువ్వా?
ఒరే ఎంగళరెడ్డి, ఎంత లోపల నా కొడుకురు నువ్వు?
యాలి డాడీ?
నీ పెళ్ళాన్ని కొడతానని కసి పెట్టుకొని కన్న తండ్రిని కొడతావు నువ్వు?
అదే అదే పొరపాటు పడతాడు నువ్వు. నేను ఒకటినే పోతున్నా, నన్ను పట్టుకొని కొట్టేశా.
అయితే
నువ్వు ఒకటే పోతా, నిన్నాడు కొడుతుందేమోని నిన్ను కాపాడేకొచ్చి నేను ఆ బాబు కొట్టేద్దామని వచ్చినా, కొట్టేటప్పుడు నువ్వు ఇట్లా తిరిగేటప్పుడు అడ్డం చిక్కినావు, నీకు పడిపోయినాయి ఆ దెబ్బలు.
అంటే నన్ను కాపాడేకొచ్చి నన్నే కొట్టినావు,
పొరపాటున పడినాయి నీకు దెబ్బలు.
పొరపాటు జరిగిందంటావు. రే, ఈ దాసులు అంటే నిన్ను 10 మంది చూస్తుండగా నిన్ను కొట్టింది కదా,
పొడి చేస్తా, చంపేస్తా.
ఇదే తగ్గించుకుంటే చాలా మంచిది నువ్వు.
సరేలే.
ఈ దాసరిముండ దగ్గర ఎక్కడ పరువు పోయిందో అక్కడే పరువు నిలబెట్టుకోవాలి.
అవును డాడీ.
ఈ 10 మంది చూస్తుండగానే దాని దగ్గర నీ కాళ్ళు పట్టిస్తా.
రమ్మను.
ఏయ్! కొలుముండడా!
అది లేదా?
నా కొడుకు కాళ్ళు పట్టుకొని నెత్తిన చల్లుకుంటే నీకు మోక్షం వస్తుంది దాసిరమండ. పట్టుకో నా కొడుకు కాళ్ళు.
పట్టుకో. ఎప్పుడు కొట్టద్దు అంత నా కాళ్ళు పట్టుకొని తప్పు అయిపోయింది మో అంటే వదిలేస్తా నిన్ను. నా కాళ్ళు పట్టుకొని తప్పు ఏమో అంటే వదిలేస్తా నిన్ను.
మీ అంటే?
యుగాండ చదువు డాడీ.
ఓహో, ఇంగ్లీష్ చదువులు ఇట్లుంటాయో మాకు తెలియవు ఇట్లాంటివంతా. మళ్ళీ చెప్పు.
కాళ్ళు నా కాళ్ళు పట్టుకొని తప్పు అయిపోయింది మో అంటే వదిలేస్తా మే నిన్ను.
ఏయ్, పట్టుకో.
పట్టుకో, కొట్టద్దా?
అదే.
సరే, పట్టుకో.
అదే. ఎట్లన్నా ఈ సంసారం నిలబెట్టేది? నా కొడుకును 10 మందిలో ఘనముగా నిలబెట్టాలని, మన సంసారం సరిదిద్దాలని ఎన్నో ప్రయత్నాలు ఈ తండ్రిగా చేస్తున్నా. ఈ దాసరిముండ సంసారం చేసే లక్షణాలు దీనికి లేవు, సంసారం చేపించుకునే లక్షణాలు ఆ నా కొడుకు లేవు. ఏయ్! లే పైకి. రేయ్, ఎగరండి.
చచ్చిపోయినాడని చెప్పు.
ఏయ్, రారా నువ్వు.
ఓయే, చంపేస్తా, పొడి చేస్తా.
చంపేస్తావు, పొడి చేస్తావా? ఇప్పుడు చేయలేదా పని?
ఏందో ఊహించుకుంటే అట్లా పొరపాటు.
రేయ్! ఈ మాయలాడికి ఓలగుండాపురి పట్టణంలో కుమ్మరి వారి నీకు కుండ ఇవ్వకూడదు.
కుమ్మరోళ్ళ కుండే కొడతా.
సాకిలి వారి తిరిగి గుడ్డలో సెలవు చేయకూడదు.
సాకులని బట్టలు తొక్కకూడదు. చంపేస్తా, పొడి చేస్తా.
వర్తకులు దీనికి సరుకులు ఇవ్వకూడదు.
అంగల్లో సరుకులు ఇవ్వకూడదు నీకు.
బాయి నీళ్ళకి కానీ బంతుల కూటికి కానీ ఇది రాకూడదు.
రాకూడదు నువ్వు. పొడి చేస్తా, చంపేస్తా.
యాడ నా వెనకాలకు వస్తాడు?
ఆ పక్క మైక్ బాగా రాలే డాడీ.
ఈ మైక్ బాగా రాలేదా?
ఆహా.
ఈ మైక్ బాగానే వస్తుంది, నేను ఆ పక్కనే పోతాలే.
పో, ఈ మైక్ భలే వస్తాను నీకు.
వర్తకులు దీనికి సరుకులు ఇవ్వకూడదు.
అంగల్లో సరుకులు ఇవ్వకూడదు నీకు.
బాయి నీళ్ళకి కానీ బంతుల కూటికి కానీ ఇది రాకూడదు.
రాకూడదు. నరికేస్తా, పొడి చేస్తా.
యాడ నా వెనకాల దాక్కుంటాడు?
ఆ పక్క మైక్ బాగా రాలే డాడీ.
ఒరేయ్, ఈ పక్క మైకు బాగానే వస్తుంది, ఈ పక్క మైకు బాగానే వస్తుంది. నాకు అర్థమవుతున్నది ఏమంటే, నువ్వు పెళ్ళానికి భయపడుతాండవని అర్థమవుతోంది.
తెలిసిపోయిందా?
ఆ, తెలిసిపోయిందప్పా. ఆ? ఏయ్, నీకు భయం ఎందుకురా? కన్నతండ్రి నేనుండా, నీకు భయం ఎందుకు? ధైర్యంగా ఉండరా.
ఉండవు, నువ్వేం ఉండవు.
ఉండా.
ఫస్ట్ సారి కొట్టినప్పుడు ఉండవు.
ఉండా.
రెండోసారి మింద కొట్టుకొని పొర్లిచ్చి పొర్లిచ్చి కొట్టినప్పుడు ఉండవు. మూడోసారి 10 మందిలో ప్యాంట్ బిగుతుంది కన్న కొడుకుది. ఆ పంది కన్నులు వేసుకొని చూస్తాండవు కానీ నా కొడుకు పరువు పోతుంది ఏమన్నా కాపాడేకొస్తాండవు నువ్వు? ఆ?
ఒరేయ్.
ఎందుకురా తండ్రి మీద ఇట్లా నిష్ఠూరాలు పెడతావు నువ్వు? ఈ మాయలాడి నిన్ను కొడుతుందని నాకు తెలిసిన?
అబ్బా.
రెండోసారి మింద కూర్చొని కొడుతుందని తెలిసిన?
ఓ.
రెండోసారి నీ ప్యాంట్ పెరికేస్తుందని నాకు తెలుసు. ఇవన్నీ నాకు తెలియకుండా జరిగిపోయినట్టురా.
నీకు తెలియదంటే ఏంది లేదు డాడీ. ఫస్ట్ సారి కొడుతుందని తెలుసు.
ఓహో.
రెండోసారి మింద పట్టుకొని పొర్లిచ్చి పొర్లిచ్చి కుక్కడు కొట్టినట్టు కొడుతుందని తెలుసు. మూడోసారి ప్యాంట్ పిస్తుందని కూడా తెలుసు.
ఓహో.
నీకు తెలిసి కావాల్సిగా బకదంతా చేపించినావు. నువ్వు మంచోడు కాదు డాడీ.
ఆ?
దొంగ నా కొడుకు నువ్వు.
ఒరేయ్, ఒరేయ్, ఒరేయ్. ఒరేయ్, కన్న తండ్రిని ఆడిపోసుకున్న నా కొడుకు బాగుపడే చరిత్ర లేదురా.
కన్న కొడుకు జీవితంలో ఆడిపోసుకున్నట్లు తండ్రులు బాగుపడి చరిత్ర కూడా లేదు. అదాడా నేనేడా నా నాశనం అయిపోతాను నా జీవితం. మగం పోయ్యా ఊర్లో పంది బతుకుతాను. చంపేస్తా, పొడిచేస్తా పోయే.
రేయ్, దాన్ని నేను కొట్టడము, దాన్ని కొడుతున్నానని.
ఆ.
రాహుల్ రెడ్డి.
ఆ?
ఎలా అట్లా పోయి భయపడతాడు కొడుకు?
ఏం చేద్దాంరా, ఏడు మంది కుమారుల్లో కడగుట్టు చెడగుట్టు నెట్లు పుట్టినాడు ఈడు. ఈయన కారణంగానే అన్ని అవమానాలు నాకు. ఆరు మంది కుమారులు ఉన్నారు, పరువుగా ఎంతో గౌరవంగా సేద్యాలు చేసుకుంటున్నారు, పరువు నిలబెడుతున్నారు.
పొడి చేస్తా, చంపేస్తా.
ఉనక పగిలిపోతుంది రే. రై పక్క.
ఆ, దాన్ని అక్కడ పంపను.
ఏయ్, ఎక్కడ నువ్వు?
పోయే. ఓ నీకు పాల.
మరిగే కుక్క కరవదంట.
ఎందుకు కరిచదో?
ఆ, కరుస్తుంది.
రెచ్చగొడితే కరిచేస్తుంది.
నువ్వు మాత్రం. రేయ్, ఈ మాయలాడికి ఇన్ని కష్టాలు పెడుతున్నాం, ఈయన నరకంలో చూపిస్తున్నాం.
ఆ, ఆ.
ఏమి చేసినా దాని దగ్గర ఆ దాచిరి నామాలు కడిగించలేకపోతున్నాం కదా.
ఒకటి.
ఏమి చేస్తే ఆ నామాలు కడిగించవచ్చు? ఒక చిన్న ఆలోచన చేసి చెప్పరా.